కులమతాలకు అతీతమైనది ఒక విద్య మాత్రమేనని విశాఖపట్నం Saint Anne's Society provincial superior sister Sandrina అన్నారు. ఇక బుధవారం సాయంత్రం బొమ్మూరులోని సెయింట్ ఆన్స్ పాఠశాల గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఇక సెయింట్ ఆన్స్ పాఠశాల కరస్పాండెంట్ సిస్టర్ షీనా, ప్రిన్సిపల్ సిస్టర్ ఝాన్సీ అధ్యక్షతన జరిగిన గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలు సిస్టర్ సాండ్రీనా ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఇక మానవజాతి ఔన్నత్వాన్ని విద్యా కీలకమన్నారు. సెయింట్ ఆన్స్ పాఠశాలకు ఈరోజు ఒక చారిత్రాత్మక దినమన్నారు. పాఠశాల అంటే విద్యార్థులు కాదని సమాజాభివృద్ధికి పునాదన్నారు. ఒక మొక్కై వంగనది మానై వంగున అని విద్యార్థులను తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అభివృద్ధి మార్గం వైపు నడిపించాలన్నారు.
మరి అంతటి ప్రాముఖ్యత కలిగిన ఈ రాజమహేంద్రవరంలో మారుతున్న కాలానికి అనుగుణంగా ఆంగ్ల మాధ్యమంలో నాణ్యమైన విద్యను అందించాలని 1970లో అప్పటి విశాఖ మేత్రానులు స్వర్గీయ గోపు ఇన్నారెడ్డి గారి ఆహ్వానంతో Saint Anne's regional superior late Mother Rosa గారి ఆధ్వర్యంలో కేవలం 8 మంది విద్యార్థులతో ఆర్సిఎం చర్చ్ ప్రాంగణంలో ప్రారంభమైన ఈ పాఠశాల దినదినాభివృద్ధి చెందుతూ ఇంతింతాయి వటుడింతాయి అన్నట్లు నేడు సుమారు 3000 మంది విద్యార్థులకు నాణ్యమైన విలువలతో కూడిన విద్యను అందిస్తుంది. Pope Francis said, "Remember your past with gratitude, live the present with enthusiasm and passion, and look to the future with hope."
How they have grown from what they are to what they are today.
మా Saint Anne's English medium school 50వ
You must have heard about John Goddard, his life story.
సంవత్సరం Celebrations school ప్రాంగణంలో
A 15-year-old John, when it was on a rainy afternoon, sat at his kitchen table and took a yellow color letter pad, wrote three words, "My life skills" or "my life list", only three words.
all the old alumni 50 years నుండి ఎవరైతే ఈ school నుండి చదివి సక్సెస్ఫుల్గా బయటికి వెళ్ళారో వాళ్ళందరి ఆధ్వర్యంలో, అలాగే school management Saint Anne's society ఆధ్వర్యంలో చాలా ఉల్లాసంగా మా స్నేహితులు, మా sisters, teachers and all the staff మధ్యలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉన్నది.
And then he started writing down all that he wanted to achieve in his lifetime.
We are from the 1991 batch, almost
And he wrote 127 goals that he wanted to achieve. And amazingly, he achieved 110 out of it when he died at the age of 88 and a half years old.
29 years అయింది మేము వచ్చి కూడా. అలాగే అనేక బ్యాచ్లు ఇక్కడ నుండి సక్సెస్ఫుల్గా బయటికి వెళ్ళి చాలా మంది చరిత్ర తిరగరాసిన వాళ్ళు ఉన్నారు, చరిత్ర create చేసిన ఉన్నారు.
You know what were some of his goals?
సుమారు 50 సంవత్సరాల క్రితం ఎప్పుడు కూడా విద్యకి ఇంత ప్రాముఖ్యత లేని టైంలో ఒక society కింద సెయింట్ ఆన్స్ ని ఫామ్ చేసి రాజమండ్రిలో చాలా మంది ఉన్నత శిఖరాలకి చేరుకోవడానికి ఎంతో దోహదపడిన ఈ institution మీద మా అందరికీ ఇప్పుడు ఎప్పుడు కూడా మమకారం ఉన్నది.
To climb the great mountains like Everest, Kilimanjaro in Africa, learn different languages, read poems, travel around the world like Alexander the Great, about whom you have learned in history, who traveled from Greece, Macedonia, came to the borders of India and went back to Babylon.
ఇక్కడ చదువుకొని చాలా మంది America వెళ్ళారు, లండన్ వెళ్ళారు, చాలా ఉన్నతమైన పదవుల్లో ఉన్నారు.
I think John Goddard is one of the persons after the Alexander who traveled round the world.
నా స్నేహితుడు Praveen లాంటి వాళ్ళు చాలా ఉన్నతమైన రాజకీయ పదవుల్లో ఉన్నారు. అలాగే అందరం కూడా డిఫరెంట్ verticals లో అందరూ కూడా ఎక్స్పాండ్ అయ్యి we are all successful because of the foundation మాకు ఇక్కడ ఏదైతే values మా staff కానీ, మా sisters కానీ, Teachers కానీ ఇన్కల్కేట్ చేశారో మాలో, అదంతా కూడా మేము బయటకు వెళ్ళాక
You know, he is the Who received Nobel Prize Award for reading the entire Encyclopedia Britannica. And he went almost faced death 42 times. He swam the river, the longest river Nile, and he wanted to walk 1 mile in 5 minutes.
society కానీ ప్రపంచం మాకు చాలా ఈజీగా అనిపించింది ఇక్కడ మేము అభ్యసించిన విద్య వల్ల.
And there's so many goals that he set and he achieved.
so మా ఆజన్మాంతం కూడా మేము ఇన్స్టిట్యూషన్కి రుణపడి ఎప్పుడు ఎప్పుడు రుణపడి ఉంటాం.
In our own time, you must have heard about Jessica Cox.
Thank you.
Sri Hari sir may be knowing about her. And he is a certified scuba diver.
ఇవాళ School ఒక 50th anniversary జరుపుకుంటున్నటువంటి తరుణంలో పూర్వ విద్యార్థులతో సహా సుమారుగా ఇప్పుడు ఇక్కడ చదువుకుంటున్నటువంటి 3500 మంది విద్యార్థులు వారి తల్లిదండ్రుల సమక్షంలో మేము పూర్వ విద్యార్థులు దగ్గర దగ్గరగా ఒక 1000-2000 మంది పూర్వ విద్యార్థులు కూడా వచ్చి ఇక్కడ వాళ్ళ ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది.
If they can achieve, why cannot you? Set your goals today. Set your goals. You know the Telugu poem, అనగననగ రాగ మతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సరళంబున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ.
ఈ సమావేశంలో ఈ సెలబ్రేషన్స్లో మేము ఇవాళ ఈ రోజు ఇలా ఉన్నాము అంటే కారణం మాలో ఉన్నటువంటి ఫౌండేషన్ వేసినటువంటి ఈ స్కూలే ముఖ్య కారణంగా నా స్నేహితుడు ఇందాక చెప్పినట్టుగా అదే ముఖ్య కారణం.
Practice makes anyone perfect. It's only your hard work, determination, consistently focusing. You have to be really focused on what you want to achieve.
మాకు వేసినటువంటి foundation చాలా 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 మంచి foundation.
And that is the secret of any success. To all our dear teachers here in the school, I would like to say that you are the proud inheritors, the flag bearers of a wonderful tradition of being fortunate position to give your students the greatest gift of knowledge.
love, learn, labour అనే యొక్క principal మీద మాకు foundation వేశారు. ఆ foundation వల్ల మేము ఎక్కడికి వెళ్ళినా ఆత్మవిశ్వాసంతో ఎక్కడికి వెళ్ళినా సరే, ఏం చేసినా సరే, ఎవరు ఏ పొజిషన్లో ఉన్నా సరే ఆ పొజిషన్స్ని వాళ్ళు అంత అందంగా రూపకల్పన చేసుకుని ఆ యొక్క దాన్ని వాళ్ళు నిలబెట్టుకోగలుగుతున్నారంటే కారణం ఈ కేవలం ఈ school.
The quality of education depends on the quality of teachers. You must empower your students to be global citizens in this rapidly changing world through love for learning, critical thinking, creative mind, respect for core values of empathy, honesty, care for environment, and compassion to fellow human beings.
26 అక్షరాలతోటి alphabets ఉన్నటువంటి ఇంగ్లీష్ భాషను నేర్పించి మొత్తం పుస్తకాలు పుస్తకాలు రాసేంత స్థాయికి మమ్మల్ని తీసుకుని వచ్చారంటే ఈ యొక్క స్కూల్ యొక్క గొప్పదనమే. ఇందులో పేద గొప్ప మంచి చెడ్డ అన్నీ నేర్పించారు. అలాగే ఇక్కడ కులానికి కానీ మతానికి కానీ విలువ లేదు. ఏ కులస్తుడో ఏ మతస్థుడో కూడా మాకు 10th class పూర్తయ్యేదాకా కూడా మాకు తెలియదు. అలాంటి సంస్కృతిని మానవ inculcate చేసినటువంటి ఈ మహాసంస్థలో మేము చదువుకోవడం మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాను.
You know the story of the woodcutter. You need to sharpen the saw
అలాగే రక్త సంబంధికులతో పాటు ఇలాంటి మంచి స్నేహితులను ఇచ్చినటువంటి school ఇది.
frequently. You must be well educated and updated about social, political, technological changes for the students to be equally aware of the changes that are happening around.
ఇలాగా school mate, classmate అని చెప్పుకునేటువంటి రక్త సంబంధికుల కన్నా ఎక్కువైనటువంటి బంధాన్ని ఇచ్చినటువంటి ఈ స్కూల్కి ఆజన్మంతం రుణపడి ఉంటామని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
So constantly build your skills through training programs.
మేము చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నాం. ఇవాళ వచ్చి ఈ సందర్భంగా మేము
Be enthusiastic.